లోక్సభ ఎన్నికలకు సమయం ఆసన్నమైందని చెప్పవచ్చు. ప్రధానంగా ప్రధాన పార్టీల అభ్యర్థులంతా కూడా పోటీలో ఆసక్తి కనబరుస్తున్నారు. ప్రధానంగా మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి బీజేపీలో ప్రధానంగా ఆసక్తికర పోటీ నెలకొంది. బీజేపీ నుంచి ముగ్గురు అభ్యర్థులు కూడా పోటీలో ప్రధానంగా ఉన్నారని చెప్పవచ్చు. పద్నాలుగు సంవత్సరాలుగా పార్టీకే సేవలు అందిస్తున్న రాష్ట్ర బీజేపీ కోశాధికారి శాంతకుమార్ కూడా నేను సైతం పోటీలో ఉన్నానంటూ కూడా చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి శాంతకుమార్ మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి. నమస్తే సార్, చెప్పండి, ఈసారి లోక్సభ ఎన్నికలకు సంబంధించి మీరు కూడా పోటీలో ఉన్నట్లు ఆసక్తి చూపిస్తున్నట్లు కనబరుస్తుంది, ఎట్లా వెళ్ళాలి దీన్ని?
నేను ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఆఫీసర్గా పనిచేసి రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో చేరినప్పుడు కూడా నా ఆశయం ఒకటే, మహబూబ్నగర్ పార్లమెంట్ నుంచి మన పార్లమెంట్కి వెళ్ళాలని. అయితే రెండు వేల పద్నాలుగులో నాగం జనార్దన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ నుంచి బీజేపీలో జాయిన్ అయినందుకు పార్టీ నాకు ఆదేశించినందున నేను నామినేషన్ ఫైల్ చేసిన తర్వాత నాగం జనార్దన్ రెడ్డి గారికి టికెట్ రావడం, వారిని నేను సపోర్ట్ చేస్తూ ఆ నిర్ణయాన్ని నేను గౌరవంగా స్వీకరిస్తూ నేను వారి కొరకు ప్రయత్నం చేశాను. కానీ దురదృష్టవశాత్తు మేము గెలవలేకపోయాం. నాగం జనార్దన్ రెడ్డి గారేమో పార్టీ వదిలేసి వెళ్ళిపోయారు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా నేను కేవలం పార్లమెంట్ టికెట్ అడిగాను, ఎమ్మెల్యే టికెట్ అడగలేదు. ఎందుకంటే నా ఆశయం, నా ధ్యేయం మహబూబ్నగర్ పార్లమెంట్ని బాగు చేయాలని, అభివృద్ధి పరచాలని. ఎందుకంటే నేను పుట్టిన స్థలంలో దానికి రుణం తీర్చుకునే ఉద్దేశంతోనే నేను భారతీయ జనతా పార్టీ నుంచి బీజేపీ అభ్యర్థిగా పార్లమెంటుకు లోక్సభకు వెళ్ళాలని నా ఉద్దేశం. అయితే అప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిదిలో డికే అరుణ గారు, వారు కాంగ్రెస్లో ఉన్నారు, అప్పుడు ఎక్స్ మినిస్టర్, వారు బీజేపీలో జాయిన్ అవ్వడం జరిగింది. అప్పటికే నా పేరు ఖరారైంది, నేను నామినేషన్ ఫైల్ చేయాలి నెక్స్ట్ డే. ఆ తరుణంలో రాత్రి పదకొండు గంటలకు డికే అరుణ గారు జాయిన్ అయ్యారు. వారు సీటు ఆశించారు కాబట్టి అప్పట్లో కేంద్ర పార్టీ నిర్ణయం ప్రకారం నేను దాన్ని శిరసావహిస్తూ డికే అరుణ గారి గెలుపు కొరకు చాలా ప్రయత్నం చేశాం. కానీ చాలా ఆలస్యంగా రావడం వల్ల వారు గెలవలేకపోయారు. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళందరికీ అవకాశం వచ్చింది కాబట్టి ఇప్పుడు నాకే అవకాశం ఇస్తారని, మరొకటేమో బా మహబూబ్నగర్ పార్లమెంట్లో అరవై ఐదు శాతం బీసీలు ఉన్నారు. నేనేమో ఒక బీసీ కేటగిరీకి చెందిన వ్యక్తిని కాబట్టి నాకు ఈ సీటు ఇవ్వడం వల్ల గెలిచే అవకాశాలు కొంచెం పెరుగుతాయి. కాబట్టి దానివల్ల తర్వాత నేను పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ పార్టీకి ఈ ప్రాంతంలో సేవ చేస్తున్న సేవలను గుర్తించి పార్టీ తప్పకుండా ఈసారి నాకే టికెట్ ఇస్తుందని సంపూర్ణ విశ్వాసంతో ఉన్నాను. నేను ప్రచారం కూడా మొదలుపెట్టాను. ఈ ప్రచారం కొనసాగుతుంది, టికెట్ నాకే వస్తుంది. తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఈ పార్లమెంట్ నుంచి గెలవడానికి మేము శాయశక్తుల ప్రయత్నం చేసి విజయం సాధిస్తాం.
కానీ ప్రధానంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అసెంబ్లీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున గెలిచి కూడా ఇప్పుడు రా రాష్ట్రంలో పరిపాలిస్తూ ఉంది. అదేవిధంగా బీఆర్ఎస్ సైతం కూడా ప్రధాన అభ్యర్థులను పెట్టబోతోంది. ఈ రెండు పార్టీలను కాదని మీరు ఎట్లా ముందుకు వెళ్ళబోతారు ఒకవేళ ఎంపీ టికెట్ కానీ మీకు వస్తుంది?
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగిన ఎలక్షన్లో గెలవలేదు, టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందని చెప్తే సమంజసంగా ఉంటుంది. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత వల్లనే కాంగ్ వాళ్ళకి ఓట్లు వేయకుండా వాళ్ళని ఓడగొట్టి వేరే పార్టీని గెలిపించాలని కాంగ్రెస్ని గెలిపించారు, కానీ కాంగ్రెస్ను ఆకర్షితులై కాదు. అదేవిధంగా ఇప్పుడు జరగబోయే ఎన్నిక కేంద్ర ప్రభుత్వం గురించి జరగబోయే ఎన్నిక కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకుడైనటువంటి ప్రధాన మోదీ ప్రధానమంత్రి మోదీ గారి యొక్క సంక్షేమ పథకాలు, వాళ్ళ సుపరిపాలన చూసి దేశ ప్రజలంతా కాకుండా యావత్ ప్రపంచమే ఆమోదం పలికింది కాబట్టి ప్రజలందరూ కూడా మోదీ వైపే ఉన్నారు. తప్పకుండా ఈసారి భారతీయ జనతా పార్టీని గెలిపిస్తారు. ఎన్నిక కూడా బీజేపీ వర్సెస్ కాంగ్రెసే ఉంటుంది కానీ టీఆర్ఎస్ ఎక్కడ పిక్చర్లో ఉండదు. ఎందుకంటే ఇది జాతీయ ప్రభుత్వం గురించి జరిగే ఎన్నిక కాబట్టి తప్పకుండా భారతీయ జనతా పార్టీకి గెలవడానికి నూటికి నూరు శాతం అవకాశాలు ఉన్నాయి.
బండి సంజయ్కి ప్రధాన అనుచరుడిగా ఉన్న శాంతకుమార్ బండి సంజయ్ని తప్పించిన తర్వాత కూడా పార్టీలో శాంతకుమార్ది జీరో అయిందని ఒక వాదన అనిపిస్తుంది, దానికి ఏం చెప్తారు?
ముఖ్యంగా బండి సంజయ్ కుమార్ని తప్పించలేదు, బండి సంజయ్ కుమార్ని చీఫ్ మినిస్టర్ చేద్దామని అధ్యక్ష పదవి నుంచి తప్పించారు. ఎందుకంటే చీఫ్ మినిస్టర్ క్యాండిడేట్ బాగా ప్రచారం చేయాల్సి వస్తుంది, చాలా తిరగవలసి వస్తుంది కాబట్టి అధ్యక్ష పదవి నుంచి పక్కకు తప్పించారే కానీ అయిష్టతతో కాదు. కాబట్టి బండి సంజయ్ కుమార్ గారి ప్రభావం, వాళ్ళ ప్రాముఖ్యత ఇంకా పార్టీలో ఉంది. అయితే వారి ప్రాముఖ్యత ఉన్నంత వరకు శాంతి కుమార్ కూడా ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి నాకు తప్పకుండా టికెట్ రావడానికి శాయశక్తుల అందరూ సీనియర్లు ప్రయత్నం చేస్తారు. తప్పకుండా నాకు టికెట్ వస్తుందనే విశ్వాసం ఉంది.
కానీ కొంత శాంతకుమార్ మీద ఆరోపణలు ఉన్నాయి. బండి సంజయ్ పాదయాత్ర సందర్భం కూడా ఒక గ్రూప్గా ఏర్పడి బండి సంజయ్కి సంబంధించి ఆ లావాదేవీలో కావచ్చు, అదేవిధంగా ఆర్థిక లావాదేవీలో పార్టీకి సంబంధం లేకుండా కొంత లావాదేవీలు నడిపించారు, వ్యవహారం నడిపించారనే ప్రధాన ఆరోపణ మీ పైన ఉంది, ఏం చెప్తారు?
ముఖ్యంగా అధ్యక్షుడు తర్వాత కోశాధ్యక్షుడు ఇద్దరు కలిసి పనిచేస్తే తప్ప పార్టీ నడవదు. భారతీయ జనతా పార్టీ తెలంగాణ అంటే అధ్యక్షుడి ఓరియంటెడ్ పార్టీ కాబట్టి అధ్యక్షుడు ఎలా చెప్తే అలా నడుచుకోవాల్సిన బాధ్యత నాది. అయితే ఎక్కడ కూడా క్రమశిక్షణ తప్పకుండా పార్టీని అభివృద్ధి చేయడానికే డబ్బులు ఖర్చు పెట్టాం కానీ వేరే దానికి ఏం కాదు. అది అందరికీ తెలిసిన విషయం. ఈ రోజు కూడా బండి సంజయ్కున్న ఆస్తులు ఏం లేవు, నాకున్న ఆస్తులు ఏం లేవు. పార్టీ కొరకే డబ్బులు ఖర్చు పెట్టాం, పార్టీ కొరకే డబ్బులు పోగు చేశాం. కాబట్టి ఆరోపణలో నిజం లేదు. కాబట్టి అవన్నీ ఊరికే గాలి మాటలు కానీ నిజంగా ఏం లేదు. అయితే గ్రూపులు ఏం చేయలేదు. పార్టీ అధ్యక్షుడు వెంబడి అందరు రావాలి అనేదే నా ఆ, సూత్రం. కాబట్టి ఆ సిద్ధాంతం ప్రకారంగానే నేను బండి సంజయ్ గారి గురించి అంటే బీజేపీ గురించి పనిచేసినట్టే వారి అధ్యక్షత ఉన్న భారతీయ జనతా పార్టీ ముందుకెళ్లాలని ప్రయత్నం చేశాను.
కానీ శాంతకుమార్ పార్టీ కోసం పనిచేశారు, బ్యాక్గ్రౌండ్ పార్టీ బలోపేతానికి కృషి చేశాడు. కానీ ప్రజల్లో శాంతకుమార్ చాలా తక్కువగా పరిచయాలు కావచ్చు, అదేవిధంగా వెళ్ళలేకపోయాడని కూడా ఒకటి వాదన ఉంది. అదేవిధంగా ఇంత ఇప్పుడున్న ఇద్దరు అభ్యర్థులు కూడా పెద్ద ఎత్తున ప్రజల్లో ఉన్నారని ఒక టాక్ వినిపిస్తుంది. మీరు ఎట్లా చూస్తారు దీన్ని?
ఆ, దీనికి <clears throat> ముఖ్యంగా ఏంటంటే నేను ట్రెజరర్గా నాకు కొన్ని ఆంక్షలు ఉంటాయి కాబట్టి నేను ఎక్కువగా రాలేకపోయాను. ఎందుకంటే ఎలక్షన్లో కానీ ఎప్పుడైనా కానీ ట్రెజరర్ బాధ్యతలు నిర్వర్తించవలసి వచ్చినప్పుడు నేను ఎక్కువ తిరగలేదు. కానీ అంతకంటే ముందు ట్రెజరర్ కాకంటే ముందు నుంచే నేను ఈ ఉమ్మడి జిల్లాలో తిరిగాను, అందరిలో ఉన్నాను, అన్ని క్రీడా సంఘాలకి నేను సుపరిచితుడిని, టీచర్స్ అసోసియేషన్కి సుపరిచితుడిని, అందరూ సర్కిల్స్లో వాళ్ళకు కూడా తెలుసు. నేను ఈ పార్లమెంట్లో రెండుసార్లు నా పేరు ఆ, ఢిల్లీకి వెళ్ళింది ఎంపీ క్యాండిడేట్గా అంటేనే దాని అర్థం నేను ఫీల్డ్లో ఉన్నట్టు. కాబట్టి అదేం కాదు, వాళ్ళకున్న అడ్వాంటేజ్ ఏమిటంటే ఇంతకుముందు కూడా వాళ్ళు ఎక్స్ ఎంపీ ఒకరు, ఎక్స్ మినిస్టర్ ఒకరు కాబట్టి వాళ్ళు ప్రజలు ఉన్న అనుకుంటున్నారు. కానీ నిజంగా వాళ్ళకంటే ఎక్కువ ప్రచారం, ఎక్కువ ప్రజల్లో తిరిగింది నేనే కాబట్టి నాకే ఈసారి అవకాశం వస్తుందని నేను భావిస్తున్నాను.
All the best sir.
Thank you.
ఇది ఏదైతే రాష్ట్ర కోశాధికారి శాంతకుమార్ చెప్తున్న మాట. ప్రధానంగా గతంలో రెండు సార్లు అవకాశం వచ్చినా కూడా ఒక ఎక్స్ మినిస్టర్కి అదేవిధంగా ఎక్స్ ఎంపీకి కూడా మనం అవకాశాలు ఇచ్చినాం. దాని తర్వాత పార్టీని చెప్పినట్లే నడుచుకున్నా కాబట్టి ఈసారి తప్పకుండా బీసీకే మహబూబ్నగర్ ఎంపీ టికెట్ ఇవ్వబోతున్నారని చెప్పి కూడా కరాఖండిగా చెప్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితులను పోటీలో ఉంటున్న మహబూబ్నగర్లో ఎంపీ పార్లమెంట్ నియోజకవర్గంలో బీజేపీ జెండా ఎగరేస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు శాంతకుమార్. కెమెరా పర్సన్ కిరణ్తో శేఖర్ గౌడ్, GS MEDIA, మహబూబ్నగర్ జిల్లా.